ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఈ రోజున మగవారిపై దాడులు, అకృత్యాలు, కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటే మగవారికి కూడా రక్షణ లేకుండా పోయింది. ఎలా అయితే ఆడవారిపైన గతంలో జరిగేవో ఇప్పుడు మగవారిపైన కూడా అదే స్థాయిలో, అంతకు మించిన స్థాయిలో దాడులు జరుగుతూ ఉన్నాయి. అది మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, లేదంటే ఇంకా ఆర్థికంగా కావచ్చు. ఈ దాడులన్నింటినీ చూస్తూ ఉంటే మగవారికి రక్షణ లేకుండా పోతా ఉంది. సో మగవారికి కూడా కొన్ని ప్రత్యేక చట్టాలు రావాల్సిందే అనే ఉద్దేశంతోనే ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఢిల్లీలోని జంతర్ మంతర్ వేదికగా ఒక దీక్ష చేపట్టడం మనం చూసాం. అందులో వేలాది మంది మగవారు పార్టిసిపేట్ చేయడం చూసాం. దానికి కొంతమంది మహిళలు కూడా సపోర్ట్ చేయడం చూసాం. ఈ నేపథ్యంలోనే ఆ దీక్షలో పాల్గొన్నటువంటి భార్యా బాధితుల సంఘం అధ్యక్షులు బాలాజీ గారు ఈరోజు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి విశ్లేషణ తీసుకుందాం. అసలు ఏ హక్కుల కోసం వారు డిమాండ్ చేస్తున్నారు, ఎందుకు? సార్ నమస్కారం.
నమస్తే అండి.
భార్యా బాధితుల సంఘం అధ్యక్షులు మీరు.
అవును సార్, జాతీయ వ్యవస్థాపక అధ్యక్షునండి.
ఓకే, ఏంటి మీ డిమాండ్లు ఏంటి?
డిమాండ్స్ ఏంటంటేనండి, ఫస్ట్ ఒక వృత్తిపరంగా తీసుకుంటే ఎక్కడైనా చిన్న కష్టం వస్తే పది మంది వచ్చి ఆదుకుంటారండి. కానీ ఒక భార్య బాధ ఒక భార్య పెట్టిన కేసు గురించి మాకు ఇంత అన్యాయం జరిగింది, మాకు ఎవరైనా హెల్ప్ చేయండి అని ఒక అడుక్కునేవాడి కన్నా హీనంగా వీళ్ళు అడుక్కున్న ఎవరు హెల్ప్ చేస్తలేదండి. దానివల్ల ఏంటంటే శారీరకంగా, మానసికంగా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ పడాలో అంతకంటే ఎక్కువగానే ఇబ్బందులు పడుతున్నారండి. ఇన్ కేస్ ఒక ఇప్పుడు మన గతంలో గతం నుంచే కూడా, అంటే ఆది కాలం నుంచే కూడా మగవాడు తాగుతాడు, తిరుగుతాడు, పది మంది ఆడవాళ్ళతో తిరుగుతాడని స్టాంప్ పడిపోయి ఉందండి. అలాంటప్పుడు చట్టాలు ఇచ్చారండి. చట్టాలు ఎందుకు ఇచ్చారండి? నిజంగా ఒక మహిళ అంటే ఒక భార్య ఇబ్బంది పడితే ఆ ఇబ్బందులు కాపాడుకోవడం అని చెప్పేసి ఫోర్ నైంటీ ఎయిట్ ఎంసీడీవీసీ ఇవ్వడం జరిగింది.
ఓకే.
కానీ ఈరోజు ఒక భర్త హింసించడానికి కూడా టైం లేదండి. ఎందుకంటే గతంలో అంటే ఖాళీగా తిరిగేవాడు, ఇప్పుడు ఖాళీగా తిరుగుతలేదండి. నా ఫ్యామిలీ, నా భార్య, నా పిల్లల్ని ఒక పొజిషన్లో పెట్టుకోవాలి అని తిరిగి దాని మీద ఎక్కువ తాడు ఆలోచించి వీలైనంత మటుకు వీలైనంత మటుకు కూడా సంపాదన గురించే ట్రై చేస్తున్నారండి. ఈ నేపథ్యంలో కొంతమంది భార్యలు ఏంటంటే డబ్బు మీద వ్యామోహంతో, ఆస్తి మీద వ్యామోహంతో ఆ భర్తల మీద కేసులు పెట్టి, ఆ భర్తలు ఇక్కడ సమాజం ఏమనుకుంటుందంటే ఓన్లీ భార్య మాత్రమే హింసిస్తుంది అని సమాజంలో స్టాంప్ ఉందండి. కాదండి, ఒక పక్కన భార్యతో వేధింపులు గురి అయ్యే భర్తకి ఎన్ని రకాల హింసలు పడుతున్నాడంటే అన్నదమ్ములు హింసలు పెడతారండి, అక్క చెల్లెళ్ళు హింసలు పెడతారు, కొంతమంది తల్లిదండ్రులు కూడా హింసలు పెడతారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తల్లిదండ్రులను అలాగని మేము తల్లిదండ్రులు చూడొద్దు అని అంటలేదండి. ఇప్పుడు ఒక భార్య బాధితుడు ఎలాగ ఉంటాడంటే కోర్టుకు వెళ్ళాలి రావాలి, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి రావాలి, ఇక్కడ సంపాదించుకోవడానికి టైం లేదండి.
ఉమ్, ఉమ్,
కానీ ఎంసీలు ఎంసీలు అదే మెయింటెనెన్స్, ఎంసీ అంటే మెయింటెనెన్స్ అండి.
ఉమ్,
నెలకు ఐదు వేలు ఇవ్వాలి, పదివేలు ఇవ్వాలి, పాతిక వేలు ఇవ్వాలి. ఎక్కడి నుంచి వస్తారండి? వీడికే తినడానికే మోక్షం లేదండి, గతి మోక్షం లేదు.
ఉమ్, ఓకే.
ఒక పక్కన లాయర్లకు డబ్బులు ఇవ్వాలి, కొంతమంది అంటే మనం అందరినీ అంటలేదండి, కొంతమంది పోలీసులకు డబ్బులు ఇవ్వాలి. ఇవ్వలేదు అనుకోండి అడిగి జరిగిన న్యాయం కూడా జరుగుతలేదండి.
ఉమ్. ఇప్పుడు మీ మీ భార్యా బాధితుల సంఘం ఇట్లా మిమ్మల్ని సంప్రదించిన వారికి ఎలాంటి న్యాయం చేయబోతుంది?
ఏంటంటే ఎలాంటి న్యాయం అంటేనండి, ఆ బాధితుడు వచ్చి చెప్పుకునే దాన్ని బట్టి మేము చేయగలమండి.
ఉమ్,
అంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కలాగా బాధ ఉంటుందండి. కొంతమంది అత్తగారుల వలన, కొంతమందికి అంటే ఆడపడుచుల వలన, అదే భార్య తాలూకా అక్క చెల్లెళ్ళ వలన, ఇలాగా ఒకటి కాదండి, రకరకాలండి.
ఉమ్, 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 ఉమ్,
ఇందులో చాలా రకరకాల చాలా రకాలు ఉన్నాయండి. ఫలానా అని మనం చెప్పలేమండి.
ఎక్కువగా భార్యల నుంచే ఒత్తిళ్లు వస్తున్నాయని చెప్పేసి వస్తున్నారు అంటే ఏ రకమైన ఒత్తిళ్ళు అది?
ఎక్కువ శాతం అండి. ఒత్తిళ్ళు అంటే నా భార్య ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టింది, నేను బయటకు వెళ్ళి సంపాదించుకోలేకపోతున్నా, నాకు ఎక్కడికి వెళ్ళినా అవమానాల్లో, ఒక మ్యారేజ్లకు పిలవరు, తర్వాత అదే ఏ రకమైన ఫంక్షన్లకు కూడా పిలవరు అనమాట అండి.
ఉమ్, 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 ఉమ్,
అండ్ ఏంటంటే ఇది ఒక భార్య బాధితుడు ఎన్నాలంటే అరెస్ట్ చేసి జైలుకి వెళ్ళి జైలుకి వెళ్ళి వచ్చినందుకు వీడికి పనిష్మెంట్ అంటే అరే ఆడు జైలుకి వెళ్ళాడు రా, ఆడికి ఉద్యోగం కూడా వద్దు అనిపించుకున్న రోజులు కూడా ఉన్నాయండి జనాలండి.
ఉమ్, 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 ఉమ్,
మేము ఈ భార్యాబాల సంఘం పెట్టి రెండు వేల పదిలో స్టార్ట్ చేసాము.
ఉమ్,
రెండు వేల పద్నాలుగులో రిజిస్ట్రేషన్ చేయించామండి.
ఉమ్,
రెండు వేల పదిహేనులో ఈనాడు ఎడిషన్లో మెయిన్ ఎడిషన్లో భార్యా బాధితులు ఇలాగ ఇబ్బందులు పడుతున్నామని చెప్పి ఈనాడు అది సంచిక చూసి కొంతమంది జడ్జీలు స్ప స్పందించి అరెస్టులు చేయొద్దని చెప్పి అప్పటి నుంచి కూడా అరెస్టులు లేవండి.
ఉమ్, ఉమ్. అంటే ఇక్కడ భార్యతో పాటు విడాకులు తీసుకోవాలనే ఉద్దేశంతో మిమ్మల్ని సంప్రదిస్తారా, లేదంటే జస్ట్ మా మధ్యలో ఉన్న వీటిని సద్దుమణిగించి మమ్మల్ని మా యథావిధిగా మా జీవితం మామూలుగా సాగే విధంగా అంటారు?
అలాగా ఉన్నారు, ఇలాగా ఉన్నారండి. కొంతమంది ఏంటంటే పిల్లల మీద వ్యామోహం చంపుకోలేక నా పిల్లలు.
ఉమ్,
ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటేనండి, ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టిన తర్వాత కంప్లీట్గా భార్య పిల్లలు ఇద్దరు కూడా దూరం అయిపోతున్నారండి.
ఉమ్,
దూరం అయిపోయిన పక్షంలో ఏంటంటే ఈ తండ్రికి ఆ పిల్లల మీద వ్యామోహం చంపుకోలేక చంపుకోలేక ఒకవేళ వెళ్ళి ఆ పిల్లలు చూడాలి అని బలవంతంగా వెళ్తే కిడ్నాప్, కన్న పిల్లల మీద కిడ్నాప్ కేసులు అండి.
ఉమ్. ఆ ప్రేమను చంపుకోలేక ఉమ్, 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 ఉమ్,
మరి అది ఎంతవరకు న్యాయం అని మేము ఏమంటున్నాం అంటే, ఇప్పుడు భార్య భర్త ఇద్దరు కలయిక వల్లే పిల్లలు పుడతారు.
ఉమ్. అవును.
అలాంటప్పుడు కోర్టు కూడా పిల్లల్ని భార్య దగ్గర నాలుగు రోజులు, భర్త దగ్గర మూడు రోజులు ఉండేటట్లు మేము ఒక చట్టం అడుగుతున్నామండి.
ఉమ్. ఓకే. ఉమ్.
అప్పుడు ఏమవుతుందంటే పిల్లలకి తల్లి తప్పు చేస్తుందా తండ్రి తప్పు చేస్తున్నాడా అని ఒక అండర్స్టాండింగ్ వస్తుందండి.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఏమవుతుందంటే వన్ సైడ్ అయిపోయి, అరే మీ నాన్న చాలా దుర్మార్గుడురా అంటే మీ పిల్లల్ని మిమ్మల్ని మన వదిలేసి ఆడిష్టం వ్యవహరిస్తున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ ఏం జరుగుతుంది అనేది పిల్లలకి తెలియదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే లేత వయసు అండి. లేత వయసులో మనం ఏదైతే చెప్తామో అదే స్టెబిలిటీ అయిపోద్దండి పిల్లలకండి.
ఇక్కడ ఎక్కువగా అంటే ఏ వయసు భార్యాభర్తలు, ఏ వయసు భర్తలు మిమ్మల్ని ఎక్కువగా సంప్రదిస్తున్నారు?
ఏ వయసు అంటే ఈ వయసు ఆ వయసు అని లేదండి.
అంటే ఎక్కువగా మే మేజర్
మేజర్గా అయితే నా దగ్గరికి సిక్స్టీ ఎబో కూడా వస్తున్నారండి.
సిక్స్టీ ఎబో కూడా వస్తున్నారు.
సిక్స్టీ ఎబో కూడా వస్తున్నారండి.
ఉమ్.
ఎందుకంటే ఫోర్ నైంటీ ఎయిట్ అనేది ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం మధ్యలో అని లేదండి.
ఓకే.
ఆఖరికి కట్టె పట్టుకుని ఎలాగో ఉనికి వయసులో కూడా ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టచ్చు.
ఉమ్. ఓకే.
అంటే ముసలి కూడా ముసలి వయసులో ఉన్నప్పుడు కూడా ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టచ్చు.
ఉమ్.
ఫోర్ నైంటీ ఎయిట్ ఎందుకు పెడుతున్నారు అంటే అది డబ్బు మీద వ్యామోహం.
ఉమ్.
ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక వడ్డీ వ్యాపారం చేయాలనుకోండి, అక్కడ మనం ఏం చేస్తాం అంటే ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం.
ఉమ్. ఉమ్.
లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు ఒక ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం. దాని మీద మనకి మంత్లీ ఇన్కమ్ వస్తుందండి, అంటే మంత్లీ ఇంట్రెస్ట్ వస్తుంది.
ఉమ్.
కానీ ఇక్కడ ఒక అమ్మాయి అనేది అంటే ఒక భార్య అనేది ఖజానా అనమాట.
ఉమ్. ఉమ్.
ఈ ఖజానాకి నేను సంవత్సరం పెళ్లి చేసుకున్నాను, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అయింది, నాకు ఎంత ఇన్వెస్ట్మెంట్ ఇస్తే నేను విడాకులు ఇస్తాను, లేకపోతే టు కోర్టులు చుట్టూ తిరగాలి, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి.
ఉమ్. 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 ఉమ్.
అది ఇన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు అని పరిమితం లేదండి.
ఇప్పటి వరకు మీరు చూసినటువంటి ఇట్లాంటి ఈ బాధితుల్లో అత్యంత దారుణంగా హింసించబడ్డ వాళ్ళు ఎవరు? దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో ఒకసారి చెప్తారా?
డీటెయిల్స్ చెప్పడానికంటే చాలామంది ఉన్నారండి.
ఆ.
ఇది అదే నేను ఇందాక చెప్పేది అదేనండి.
అంటే కొంచెం ఎమోషనల్గా మీకు గుండెకి తట్టిన కొన్ని కేసులు ఉంటాయి కదా.
ఉన్నాయండి. మొన్న ఢిల్లీ వెళ్ళామండి.
ఉమ్.
నాకైతే యాక్చువల్గా హిందీ ఇంగ్లీష్ రెండు రావు.
ఓకే.
ఒక ఆయన అయితే ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా ఏడ్చుకుంటూ మాట్లాడాడండి.
ఉమ్. అంటే ఏం జరిగింది ఆయనకి?
ఏం జరిగింది అంటే ఆయన ఆయన భార్య ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టడం, ఆయన ఆస్తి అంతా కూడా రాపించుకొని ఈయన బయటకు గెంటేయడం.
ఉమ్. ఉమ్.
మరి అది ఎంతవరకు ఫ్యాక్ట్ అండి. ఆస్తులు కూడా భర్తల పేరు మీద ఉన్న ఆస్తులన్నీ కూడా భార్య పేరు మీద రాయించుకొని ఆ భార్య ఆ భర్తను బయటకు గెంటేసిన గెంటేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అలాంటి వాళ్ళు అయితే ఇంకా వాళ్ళ ఆవేదన మనం తీర్చలేమండి.
ఓకే.
అదండి ఎంత దారుణం అంటే చాలా దారుణం అండి.
ఉమ్.
ఇందులో కొంతమంది ఎస్ఐలు కూడా ఏం చేస్తున్నారంటే కొన్ని కేసులు రాక, అంటే వాళ్ళకి మరి మంత్లీ ఇన్ని కేసులు ఉంటాయో నాకు తెలియదు.
ఉమ్. ఉమ్. ఓకే.
నా జీవితం నాశనం అయిపోవడానికి ముఖ్య కారణం ఎవరంటే ఫస్ట్ మా అన్నయ్య, రెండు ఎస్ఐ అండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీకు పూర్తి డీటెయిల్ చూపించమని చూపిస్తానండి. ఒక ఎస్ఐ రెండు సంవత్సరాల్లో రెండు కోట్లు సంపాదించాడండి.
ఉమ్. యా యా చూపించండి డీటెయిల్స్ ఏమన్నా మీకు సాక్ష్యాల మీద ఏమైనా
సాక్ష్యాలతో సహా చూపిస్తానండి.
అయ్యో చూపించండి చూపించండి.
దీపావళి ముందు దీపావళి చేసుకుంటారండి జనాలండి.
ఉమ్. ఉమ్.
ఏసీబీ వలలో పెంటపాడు ఎస్ఐ,
ఓకే. ఉమ్.
ఈయన పేరు షాన్వాజ్ అండి.
ఉమ్.
ఈయన పేరు షాన్వాజ్ అనమాట.
ఉమ్.
నా జీవితం నాశనం అయిపోవడానికి ముఖ్య కారకుడు ఈయనండి.
ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటేనండి, ఇప్పుడు చూడండి క్రిమినల్ ఎక్కడి నుంచి తయారవుతలేదండి, ఇలాంటి వాళ్ళ వాళ్ళ నుంచి క్రిమినల్ తయారవుతున్నారు. ఇప్పుడు నేను ఒక క్రిమినల్గా తయారవ్వాలండి యాక్చువల్గా, ఎందుకంటే నా జీవితం పోయింది. ఇవాళ నేను ఎక్కడికి వెళ్ళి బిజినెస్ పెట్టుకుందామన్నా నా అన్నయ్య అన్నవాడు చేతిలో నాకు రూపాయి రాకుండా చేస్తున్నాడు అండి. కేవలం ఇలాంటి వాళ్ళ వల్లనండి, కేవలం ఇలాంటి వాళ్ళ వల్లనేనండి.
చాలా
ఈయన రెండు సంవత్సరాల్లో రెండు కోట్లు సంపాదించాడండి. ఇది ఇది ఎందులో సాక్షి పేపర్ అండి, ఫుల్ ఎవిడెన్స్ అనమాట అండి.
ఓకే
ఇది టోటల్ ఎవిడెన్స్ ఇది. మరి ఏం పీకిందండి? ఇప్పుడు ఎవడన్నా అంటే అది అక్రమ సంపాదనకు మేము అది చేసేస్తాం ఇది చేసేస్తాం, మరి మా జీవితాలు ఎవరిస్తారండి? ఇవాళ నేను ఒక కత్తి ఒకటిలో పట్టుకున్నాను అనుకోండి, ఇలాంటి వాళ్ళు చేసిన పనులు
ఏంటి ఆ ఎస్ఐ పాత్ర ఏంటి?
ఎస్ఐ పాత్ర ఏంటంటే కేసులు అండి. అటువంటి కేసులు అండి. మా ఇల్లు కబ్జా చేసిన తర్వాత, మా ఇల్లు కబ్జా చేశారండి. కబ్జా చేసిన తర్వాత మనకి ఇక్కడ హ్యూమన్ రైట్స్ ఉంది కదండి, హైదరాబాద్ హ్యూమన్ రైట్స్ ద్వారా పర్మిషన్ తీసుకుని ఇంట్లో వెళ్తే నా భార్య నా ముందు వసే ఆ తాళాలు ఇళ్ళ పట్టురా అంటే ఒక భర్తకి ఎలాగుంటుందండి? ఒక భార్య అయినా ఒక ఎస్ఐ వసే అని పిలిస్తే ఎలాగుంటుందండి?
మీ ముందే పిలిచాడా?
నా ముందు పిలిచిన చెప్తున్నానండి.
ఓకే.
నా ముందు ఈ ఎస్ఐ అన్న ఈ ఎస్ఐ గారు నా ముందే పిలిచాడే. తర్వాత ఇక్కడ హ్యూమన్ రైట్స్లో మా ఇల్లు గురించి కేసేస్తే జనాల మధ్యలోనే నన్ను ముందుకు గెంటాడండి. అదే విషయం జడ్జి గారు చెప్తే జడ్జి గారు కూడా ఈయన మందలించారండి. మరి ఇలాంటి దారుణాలు జరిగేటప్పుడు అంటే ఇది నా బాధ అండి. ఇలాగ కొన్ని లక్షల మంది కోట్ల మంది నాకు చెప్పుకోలేకపోతున్నాం అండి. అసలు న్యాయం అనేది లేదండి రోజుల్లోనే. న్యాయం అనేది ఇప్పుడు కొన్ని కొన్ని ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్లు ఉన్నాయండి, అవి కూడా చెప్తున్నానండి. నేను రెండో వివాహం చేసుకున్నాను, అది కూడా నేను అయితే చాలా డ్యామేజ్ అవుతుందండి నాకండి. ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాకు న్యాయం కావాలని చెప్పి రాసి ఇచ్చినా నో న్యాయం అండి.
ఇక్కడ మీ మొదటి భార్య అయితే ఏంటి మీకు?
నా మొదటి భార్య ఏం లేదండి, సింపుల్గా పద్దెనిమిది కేసులు పెట్టిందండి నా మీద, నా నా మీద, నా ఫ్యామిలీ మీద.
మీ మీద?
తర్వాత మా ఫాదర్కి ఏమో ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తొంభై ఐదులో బైపాస్ ఓపెన్ సర్జరీ అయిందండి. ఆయన మేము చిన్నపిల్లలుగా చిన్నపిల్లగా అదే ఒక చిన్నపిల్లగా ఇలా చూసుకుని వాళ్ళము. అయితే ఆయన మీద లేని పని ఎలిగేషన్ పెట్టి పెట్టడం వల్ల ఆయన బాగా సింక్ అయ్యి చనిపోవడం జరిగిందండి మా నాన్నగారు.
మీ నాన్నగారు. ఓకే.
ఇది కూడా ఎలా జరిగిందంటే మా అన్నయ్య అన్న ఆయన మా అన్నయ్య ఆయన ఫోటో కూడా చూపిస్తానండి. ఇతను మా అన్నయ్య అండి, జిఎస్ గోపాల్ రెడ్డి.
ఓకే.
ఇతను హైదరాబాద్లో కరాటే సెంటర్ పెడతాడన్నమాట, కరాటే సెంటర్ అనేది. ఈయన ఎంత దారుణం చేస్తాడంటే తల్లికి చేతబడి చేసి చంపేశాడు. నాకు రీసెంట్గా ఆరు సార్లు చేయించాడండి. ఇదిగోండి నా కాల్ చూసారండి, ఈ ఈ రోజు కూడా ఈ కాల్ సరిగా పనిచేయదండి నాకండి. ఆల్రెడీ నేను మన స్వాతి ఛానల్లో కాలు ఇలా ఉబ్బిపోయినప్పుడు ఆయన వచ్చి డైరెక్ట్ తీసుకున్నారండి, షూట్ షూట్ చేసుకున్నారండి.
ఓకే.
అందులో డైరెక్ట్ చూపించండి. అప్పుడైతే సీములు ఇలా కారుతా ఉన్నాయండి. మా అమ్మ మా తల్లిదండ్రుల ఆస్తి అంటే నేను అనుభవించకూడదంట, మా నాన్నమ్మ ఆస్తిని నేను అనుభవించకూడదంట. స్టిల్ ఇవాళ చాలా అంటే చాలా దౌర్జన్యంగా అనుభవించానండి. దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఉంది ఇవ్వండి. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టామనుకోండి, మా కేసులు తీసుకోరు.
మీ కేసులు తీసుకోరా?
తీసుకోరండి, ఆ సమస్య లేదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది లంచం అండి. ఎవడ లంచం ఇస్తే ఆడికి పని చేస్తారండి. మా ఇదిగోండి ఇదిగోండి పెంటపాడు, మహారాజశ్రీ పెంటపాడు. నా అన్నయ్య ఎంత దౌర్జన్యంగా చేస్తున్నాడంటే ఇలాంటి వాళ్ళకి మా ఇలాంటి వాళ్ళకి ఏం చేస్తారంటే మెళ్ళని ఒక దండేసి శాలువా కప్పి హారతిచ్చే, బాబు మీ తమ్ముని చంపే, లేకపోతే మీ అమ్మని చంపే, చేతబడి చేసి చంపే అని చెప్పి ఇలాంటి వాళ్ళు బాగా ఎంకరేజ్మెంట్ చేస్తారండి. మరి ఇదిగోండి, ఇది డైరెక్ట్ సాక్షిలో ఇచ్చానండి. మా అన్నయ్య ఇలా చేస్తున్నాడు అని సాక్షి పేపర్లో ఇచ్చానండి. Not response అండి.
మీ మీ రెండో భార్యతో ఏంటి ఇప్పుడు?
నా రెండో భార్య ఏంటంటే ఇంకా మనకు ఒక దెబ్బ తగిలిన తర్వాత ఇంకో మ్యారేజ్ చేసుకోవడం వేస్ట్ అండి.
ఓకే,
అది తెలియక చేసుకున్నాం అండి. తెలిసినప్పుడు మనకు బాగా తెలియపరుస్తుంది అనమాట. మేము ఆల్రెడీ
ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఎవరితో లేరైతే?
భార్య ఉంది కానీ లేనట్టున్నాను మా దృష్టిలోనండి. ఎందుకంటే మాకు ఇంటికి వెళ్ళామనుకోండి, మాకు బిజినెస్ చేసుకోవడానికి ఉండదు. తర్వాత ఏదన్నా ఉద్యోగం చేసుకోవాలనుకోండి, మాకు వెనకాల షంటింగ్ అనండి, కంపల్సరీ డైలీ షంటింగ్. నువ్వు ఎదవరా, అదిరా, ఇదిరా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొన్ని కొన్ని ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్లు అయితే అలాంటి వాళ్ళకి సన్మానాలు సత్కారాలు చేస్తూ ఉంటారు అన్నమాట. అమ్మ మీ ఆయన చంపే, మీ అవసరమైతే మీ వెనకాల నేను ఉంటాను అని కూడా వాళ్ళు సపోర్ట్ ఇస్తారండి.
ఓకే. ఓకే బాలాజీ గారు, ఇప్పుడు భార్యా బాధితులు ఇంకా బయటికి రాని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునండి, హండ్రెడ్ పర్సెంట్.
సో ఈ ఫోర్ నైంటీ ఎయిట్ గురించి క్లియర్గా వాళ్ళకి అర్థమయ్యేలాగా ఎలా రావాలి ఏంటి అనేది ఒకసారి క్లియర్గా చెప్పండి మనం టీవీ ద్వారా.
ఒక్క నిమిషం చెప్తాను సార్, ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇది మన హైదరాబాద్లో ఇది కమిషనర్ ఆఫీస్ కనపడుతుందండి.
ఓకే.
కమిషనర్ ఆఫీస్లో నా అన్నయ్య నన్ను నేను రోడ్డు మీద తిరగ తిరగడానికి నాకు భయంగా ఉంది, నాకు రావాల్సిన ఆస్తుల వివరాలతో సహా రాసి ఇదిగోండి స్టాంప్ కూడా కొట్టారండి. అండి దీని మీద ఏమన్నారంటే, బాబు ఇది సివిల్ మ్యాటరు మేము చేయకూడదు అన్నారు. సరే సివిల్ మ్యాటర్ కదండి, రేపు పొద్దున్న మేము అసలు చంప ఒకరు ఒకరు అదే ఎవరికి దమ్మంటే వాళ్ళు చంపేసుకుంటాం. మరి అప్పుడు క్రిమినల్ మ్యాటర్గా ఎలా మారుతుందండి ఇది? ఇప్పుడు దీని మీద యాక్షన్ తీసుకోరు.
అంటే ఎవరికి ఎవరికి హాని చేసుకున్నంతసేపు అది సివిల్ మ్యాటర్గా ఉంటుంది. ఒకరికొకళ్ళు మనుషుల పైన దాడి చేసుకుంటే
అవును సార్, మరి ఇంకెందుకు సార్ పోలీస్ స్టేషను? ఇప్పుడు నా మీద థ్రెడ్ ఉందని నేను కేసు పెట్టినప్పుడు యాక్షన్ తీసుకున్నప్పుడు ఎందుకు సార్ పోలీస్ స్టేషన్లో? ఇప్పుడు ఇది కమిషనర్, ఇంకా పోలీసు వ్యవస్థ మీద నాకు సిరాకు వచ్చి కంప్లైంట్లతో మానేశానండి.
ఓకే.
ఇవాళ ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉందండి. స్టిల్ మొన్న ఈ మధ్యకాలంలో నా రెండో భార్యది చైన్ చైన్ నాలుగు ఉంగరాలు పోయినాయండి. దాని మీద కంప్లైంట్ ఇస్తే నో యాక్షన్. అంటే ఏంటంటే ఎవరు లంచం ఇస్తే వాళ్ళకే పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందండి.
నేను ఇవాళ డైరెక్ట్గా నేను డైరెక్ట్ చెప్తున్నాను, ఎందుకంటే నా కళ్ళతో చూసిన సాక్ష్యాలండి ఇవన్నీ కూడా. ఒక భార్య అనుకోండి, అంటే నేను ఇంత పచ్చిగా మాట్లాడుతున్నాను, దయచేసి ప్రేక్షకులు నన్ను తప్పుగా అనుకోకండి. ఒక భార్య అనుకోండి, సంసార సుఖం ఇస్తే అది ఆమె ఎంత నీచం చేసినా సరే భర్తనే భర్త భర్త తాలూకులందరూ మూసేస్తారు, భర్తకి ఎక్కడ కూడా విలువ లేకుండా పోతుంది. చూడండి, మొన్న ఈ మధ్యకాలంలో మన సుమన్ టీవీలో రెండు మూడు సీ సీన్లు చూసానండి. ఒక భార్య భర్త కావాలంటే భర్తతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు నుంచి కూడా మొత్తం నలుగురితో కాపురం చేస్తుందంట. ఎంత దారుణం అండి. అదే మరి ఓ భర్త అదే మాట నేను నలుగురు భార్యలతో ఉంటానంటే ఊరుకుంటుందని సమాజం. ఎంత దారుణం అయిపోయిందని సమాజం అండి.
ఓకే.
ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ అయితే మరీ ఘోరం అండి. ఇన్స్టాగ్రామ్లో మీరు ఇప్పుడు సమాజం మనకి ఏం నేర్పిస్తుంది అంటే మనం చెప్పుకోవడం చెప్పుకోలేని స్థితిలో ఉన్నామండి. మరి చట్టాల వలన కొంతమంది మహిళలు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే ఆ భర్త బయటకు చెప్పుకోలేడండి. ఇప్పుడు కట్నం తీసుకోవడం తప్పు, కరెక్ట్ ఒప్పుకుంటా. మరి కట్నం ఎందుకు ఇచ్చి పెళ్లి చేస్తున్నారు? కట్నం ఇచ్చిన వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోమని చట్టంలో ఉంది కదండి. మరి ఆడమంది నేను నేను అప్పుడు డైరెక్ట్గా వెళ్ళి పబ్లిక్గా చెప్పుకున్నాను, నా కూతురికి కట్నం ఇచ్చాను, నిన్ను ఎవడు కట్నం ఇమ్మన్నాడు? కట్నం ఇవ్వడం తప్పు, కట్నం తీసుకున్నవాడికి నువ్వు మ్యారేజ్ చెయ్యి. కట్నం ఇవ్వడం ఎందుకు? వాడి మీద కేసులు పెట్టి ఆడి ఆస్తులు నువ్వు కబ్జా చేయడం ఎందుకు? ఈరోజు పెళ్లి చేయాలంటే ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు అంటే ఉద్యోగం చేస్తున్నాడా లేకపోతే ఖాళీగా తిరుగుతున్నాడా? కాదండి. ఆ అబ్బాయికి ఆస్తి ఎంత ఉంది, ఎన్ని లక్షలు ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి, ఇవి అడుగుతున్నారండి.
దానికి తగ్గట్టే అవతల వాళ్ళు కూడా, అంతేనా?
మరి అంతే కదండి. ఇప్పుడు ఏంటంటే రేపు పొద్దున్న అమ్మాయి వదిలేస్తే మనకి ఇన్కమ్ ఎంత వస్తుంది? చిన్నపాటి వడ్డీ వ్యాపారం అయిపోయిందండి అది. ఇందాక చెప్పింది చూడండి, అక్కడేమో మనకు కావాలంటే డబ్బులు లక్ష రెండు లక్షలు అలాగే మనం ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం. కానీ ఇక్కడ ఒక అమ్మాయిని ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుని సంపాదించుకుంటున్నారండి.
ఇప్పుడు ఒక మాట చెప్పండి బాలాజీ గారు, గతంలో అంటే ఇప్పుడు మాకు మీరు మా మా జనరేషన్ కంటే ముందు జనరేషన్లో మీరు రెండు జనరేషన్ ముందు, మీకంటే మన పూర్వీకులు చాలామంది ఉన్నారు కదా.
చెప్పండి సార్.
వాళ్ళలో విడిపోయే వాళ్ళు చాలా తక్కువ మంది. ఈ భార్య బాధితులు కానీ భర్త బాధితులు కానీ వీళ్ళందరూ ఇవన్నీ బయటికే వచ్చేవి కావు కదా. వాళ్ళు నిండు నూరేళ్ళు మంచిగా కాపురాలు చేసుకునే వాళ్ళు.
అవును సార్.
ఏం మారింది అప్పటికి మహిళలకి పురుషులకి మధ్య, ఇప్పుడు మహిళల పురుషులకి మధ్య ఏం మారింది? ఎందుకు ఈ వివాదాలు?
అప్పటికి ఇప్పటికే ఏం మారిందంటేనండి, జనరేషన్ అండి, టెక్నాలజీ అండి. అప్పుడు టెక్నాలజీ లేదు, లేని మూలన అప్పుడు ప్రశాంతంగా హ్యాపీగా జీవితాలు నాశనం అవ్వకుండా, అంటే ఘోరాలు జరిగి జరగలేదంటే జరిగినాయండి.
అంటే ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో టెక్నాలజీ ఏం చిచ్చు పెడుతుంది అంటున్నా నేను.
కానీ టెక్నాలజీ ఏం తెచ్చి పెడుతుందంటే మొన్న సుమన్ టీవీలో కూడా చెప్పారండి, ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూసి మ్యారేజ్ చేసుకోమన్నారండి.
హ్మ్. హ్మ్.
అంటే మళ్ళీ ఇలా చెప్తే మరి బాగుంటుందో లేదో తెలియదు.
పర్లేదు. మీకు మీకు ఏమనిపిస్తుందో అది ఆహ్, మొహమా నిర్మోహమాటంగా చెప్పొచ్చు మీరు.
ఏమనిపిస్తుంది కదండి, జనరల్గా జరిగేది చెప్తున్నానండి.
No problem.
fresh అమ్మాయి లేదండి, ఫ్రెష్ అబ్బాయి లేదండి.
హ్మ్.
ఇది జరగమ జగమెరిగిన సత్యం అండి.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే కల్చర్ అనేది చాలా మటుకు పాడైపోయిందండి.
హ్మ్.
ఇన్నాళ్ళ ఈడు నా భర్త, ఇది నా సంసారం అని ఉండేదండి.
హ్మ్.
కానీ ఇప్పుడు అలా కాదండి.
హ్మ్.
నా రంకు మొగుడు ఏం చేస్తున్నాడు, భర్త పక్కలో పడుకుని నా రంకు మొగుడు ఏం చేస్తున్నాడు అని ఆలోచించే ట్రెండ్ వచ్చిందండి ఇప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ ట్రెండ్ ఉన్నంత కాలం కూడా సంసారాలు నిలబడవండి.
అంటే ఇక్కడ అక్రమ సంబంధాలే కారణాలంటారా? ఇంకా ఇతరత్రా కారణాలేమైనా ఉన్నాయా?
అదేనండి, మనకు చెప్పుకోలేనటువంటి స్థితిలో ఉందండి సమాజం అండి.
హ్మ్.
ఒక్కొక్క మెంటాలిటీ ఒక్కొక్కలాగా ఉంటుందండి. ఎవరి మెంటాలిటీ ఎలాగ ఉంటుందో మనం చెప్పలేమండి.
ఓకే. ఫైనల్‌గా ఇప్పుడు ఆ ఫోర్ నైంటీ ఎయిట్‌కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఒకసారి మనం టీవీ ద్వారా బాధితులకి.
ఫోర్ నైంటీ ఎయిట్ మేము మేము చెప్పేది ఒకటేనండి, ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టుకోమంటున్నాం.
హ్మ్. హ్మ్.
పెట్టుకున్న ఒక సంవత్సరంలో కేసు అటా ఇటా అంటే కేసు ఒకవేళ అవుతే జైలు పంపించేయండి, ఏ బాధ లేదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ కేసు అవ్వలేదనుకోండి, కేసు కేసు నడుస్తూనే ఉంటుంది, దానికి దీనికి సంబంధం లేకుండా కోర్టు నుంచి విడాకులు మంజూరు చేసి రెండో వివాహానికి అనుమతి అడుగుతున్నామండి.
హ్మ్. హ్మ్.
గత ఆరు సంవత్సరాల నుంచి అడుగుతున్నామండి.
హ్మ్.
రెండోది ఏంటంటే మెయింటెనెన్స్లు అంటే ఎంసీ డీవీసీలు పర్మనెంట్గా చట్టం నుంచి తీసామంటున్నామండి.
హ్మ్.
మూడోది ఏంటంటే అమ్మాయి కేసు పెట్టినప్పుడు అంటే అది ఫోర్ నైంటీ ఎయిట్ కావచ్చు, ఎంసీ కావచ్చు, డీవీసీ వగైరా వగైరా ఏ కేసులైనా పెట్టుకోమంటున్నామండి.
హ్మ్. హ్మ్.
పెట్టుకున్నప్పుడు ప్రతి కేసుకి కూడా అమ్మాయి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి.
హ్మ్. ఇప్పుడు మిమ్మల్ని సంప్రదించి లాస్ట్‌కి భర్తదే ఫ్రాడ్ అని తెలిస్తే మీరేం చేస్తారు?
ఖచ్చితంగా అక్కడ ఏ విధంగా చేయాలో చూసి చేస్తామండి.
అంటే ఎలా?
ఎలాగని చెప్పలేమండి. ఇప్పుడు పిల్లలు ఉంటారు అంటే మనం అక్కడ సందర్భాన్ని బట్టి మనం చెయ్యాలండి.
హ్మ్. హ్మ్.
ఎలాగా అలాగా మనం చేయలేమండి.
ఇప్పుడు ఇట్లా ఒక సంఘం ఉంది. సో, దీన్ని యూజ్ చేసుకొని నేను బయటపడిపోవచ్చు అని భావించే మగవాళ్ళు లేరంటారా?
లేరా అంటే ఒకటండి, మేము భర్త చెప్పిందే మేము వినమండి.
హ్మ్.
భార్య భర్త ఇద్దరిని కూర్చోబెట్టి మేము మాట్లాడుతున్నాం. అప్పుడు ఏంటంటే ఒక కంక్లూజన్కి వస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కొన్ని కొన్ని మహిళా సంఘాలు ఒకప్పుడు చేసిన తప్పులు ఏంటంటే భార్య వెళ్ళి రెండు కన్నీళ్ళ బొట్లు అంటే ఒకలాడి ఏడుపు ఏడ్చుకుంటా వెళ్ళి జస్ట్ కంప్లైంట్ అయితే వచ్చి మూసేవారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అది ఎక్కడ న్యాయం అనేది ఎక్కడ లేదండి.
హ్మ్.
కానీ మేము అలా చేయమండి. భార్య భర్త ఇద్దరిని కలిపి కూర్చోబెట్టి వీలైనంత మట్టుగా కూడా సార్ ఏం జరిగింది ఏంటి తెలుసుకున్న తర్వాత మేము నెక్స్ట్ స్టెప్ వేస్తామండి.
హ్మ్. ఓకే.
అప్పుడు ఏంటంటే మనకు కరెక్ట్గా ఒక కంక్లూజన్కి వస్తుందండి.
హ్మ్.
ఇప్పుడు ఈ రోజుల్లో కొంతమంది పెద్ద మనుషుల వలన, కొన్ని ఫ్యామిలీ కౌన్సిలింగ్ వలన చూశారు కదండి, కొంతమంది ఎస్ఐలు చేసే తప్పుడు పనుల వలన, కొంతమంది రాజకీయ నాయకుల వలన జీవితాలు నాశనం అయిపోతున్నాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు ఎదగలేడు, ఇటు నేను ఎందుకు బతుకుతున్నాను అనుకుంటాడో, అడిగి తాగుడు అలవాటు లేకపోయినా, మందు అంటే ముండల అలవాటు లేక, అదే అమ్మాయిల అలవాటు లేకపోయినా, ఏ అలవాట్లు లేకపోయినా వీళ్ళు చేసే కార్యక్రమాల గురించి ఎన్ని అలవాట్లు నేర్చుకుంటున్నాడండి. ఇటేమో అమ్మ తల్లిదండ్రుల ఆస్తులు రానివ్వరు అన్నదమ్ములు. అరే నువ్వేం చేసుకుంటారా, ఎవరో పెద్ద మనుషులు అండి, కొంతమంది పెద్ద మనుషులు, నువ్వేం చేసుకుంటారా, ఏం చేసుకుంటారు వాళ్ళకి ఎందుకండి, ఆడ ఆస్తాడు పాడేయచ్చుగా. ఇప్పుడు వీలునామాలు చల్లవంట, వీలునామాలు చల్లకుండా మరి వీలునామాలు మరి ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారండి? ఇది నా పేరు మీద మా మా మదరు
ఓకే ఓకే చూసాం కదా, పర్లేదు.
వీలునామా రాశారండి, వీలునామా చల్లదంట. మరి చల్లనప్పుడు మరి వీలునామాలు మరి చాలా చోట్ల నడుస్తున్నాయి కదండి.
అదే మీరు చెప్పే దాని ప్రకారం చూస్తే ఇప్పుడు ఆలస్యంగా మ్యారేజెస్ అవుతున్నాయి. సో కొంత ఆలోచన ధోరణులు మారాయి, ఆలస్యంగా మ్యారేజ్ అవుతున్నాయి. దీనివల్ల కూడా ఇద్దరి మధ్యలో విభేదాలు వచ్చి గొడవలకు దారితీసి విడిపోవడానికి కారణాలు అని చెప్పి చెప్తున్నారు. కానీ మీరు చెప్పేదాని ప్రకారం అరవై ఏళ్ళు దాటి కర్ర పట్టుకున్న ముసలాళ్ళు కూడా మిమ్మల్ని సంప్రదిస్తున్నారని చెప్పి మీరు చెప్తున్నారు. సో ఏంటి తేడా, ఏంటి అసలు అది ఎక్కడ తేడా వస్తుంది అనేది ఆ కారణం?
అవునండి, తేడా చెప్తున్నాం కదండి, ఆస్తి ఆస్తి ఉండడం వలన కొంతమంది మెంటాలిటీ మారుతుందండి. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు కొంతమంది ఉన్నారండి, ఏమే నా భర్త నుంచి పది లక్షలు తీసుకున్నాను, లేకపోతే యాభై లక్షలు తీసుకున్నాను, కోటి రూపాయలు తీసుకున్నాను అంటే ఈమెకు కూడా డబ్బు మీద ఆశ కలుగుతుందండి.
సో ఇప్పుడు ఇవాళ రేపు ఆస్తుల మీద కానీ డబ్బు మీద కానీ మోజు కానీ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎవరు మరి? అలా అంటే ఏ సంబంధం నిలబడుతుంది?
సార్ అలాగంటే అంటే ఇప్పుడు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల మీద అదే అంటే మ్యారేజ్లు చేసుకున్న వాళ్ళు కూడా వ్యామోహం అంటే తప్పు సార్.
ఏ
ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి పిల్లలు ఉన్నారు, పిల్లల భవిష్యత్తులు నాశనం అయిపోతాయండి.
ఓకే.
ఇప్పుడు ఆస్తి మీద వ్యామోహం ఉంటుందండి, ప్రతి మనిషికి ఉంటుంది, కాదంటలేదండి. వ్యామోహం ఉంది కదా అని చెప్పి మరీ దిగజారిపోకూడదు కదండి. ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది, రేపు పొద్దున్న భర్త విడాకులు ఇస్తాడు. విడాకులు ఇచ్చినప్పుడు ఆ పిల్లలకి ఇంటి పేరు ఎవరిది, ఎవరింటి పేరు ఉపయోగించుకుంటారండి?
ఇవాళ రేపు అవి పెద్ద సమస్య కాదులేండి. ఒక రకంగా చూస్తే ఇంటి పేరు ఏంటి, కులం ఏంటి, ఇంటి పేరు ఏంటి, ఏ మతానికి భర్తది రావాలా భార్యది రావాలా, ఇవన్నీ కొట్టుకుపోయాయి ఎప్పుడో.
సమస్య కాదని మనం అనుకుంటామండి. కొట్టుకుపోయినా ఇది సమాజం అండి, వల్లగాడు కాదు కదండి. ఒకడు కాదు ఒకడన్నా ఊగుతాడు కదండి.
ఖచ్చితంగా కాదు. అదే మీరు చెప్పేదే భార్యాభర్తల మధ్య నిలబడాలంటే ఏం చేయాలో చెప్తే అంతవరకు ఓకేలే, కానీ పిల్లలకి ఎవరి పేరు పెడతావు, ఎవరి తరపు నుంచి కులం ఇస్తావు, ఎవరి తరపు నుంచి ఇంటి పేరు ఇస్తావు?
నేను పొలాల సంగతి మాట్లాడతలేదండి,
లే అసలు చెప్తున్నా నేను, నేను జనరల్గా చెప్తున్నా. భర్త కులం వస్తుందా, భార్య కులం వస్తుందా, లేకపోతే భర్త ఇంటి పేరు వస్తుందా, ఇవన్నీ దాటేసి వచ్చే ఒక స్టేజ్కి వచ్చాయి. మీరు అన్నట్టు టెక్నాలజీలో మార్పు ఎక్కడ జరిగిందంటే ఇక్కడే జరిగిందని చెప్పుకోవాలి మనం. ఇవన్నీ అక్కడి నుంచే స్టార్ట్ అయ్యాయని కూడా చెప్పుకోవచ్చు.
అంతే కదండి. ఇవాళ
సో లాస్ట్గా ఇంకా బయటికి రాని భార్యా బాధితులకి ఎలాంటి పిలుపుని ఇవ్వబోతున్నారు ఏంటి?
భార్యాభర్తలకు అయితే నేను ఒకటే చెప్తున్నానండి, దయచేసి ఎవరో ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఎవరో కూడా ఎటువంటి అంటే వ్యతిరేకమైన భావన తెచ్చుకోకండి. వాళ్ళ వెనకాల మేము ఉంటామండి. భార్య బాల సంఘం ఉంది, భార్య మమ్మల్ని సంప్రదించాలంటే మా నెంబర్ కూడా ఇస్తాను, seven zero nine three four three four seven three zero అండి మా మా తర్వాత ఏంటంటే మాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి.
ఓకే. ఓకే.
మీకు ఎవరికన్నా మేము తప్పు చేయలేదు, మేము ఎందుకు ఇబ్బందులు పడాలనుకుంటే మేము డైరెక్ట్ వీడియో షూట్ చేసి అది కూడా మా యూట్యూబ్ ఛానల్లో పెడతామండి. మా యూట్యూబ్ ఛానల్ కూడా బీబీఎస్ తాడేపల్లిగూడెం అండి.
సో ఇప్పుడు మరి భార్యా బాధితులుగా కాకుండా పూర్తిగా పురుషులకు కూడా ప్రత్యేక చట్టాలు రావాలంటే మీరు డిమాండ్ చేస్తున్నారు.
కంపల్సరీ కావాలండి. ఎందుకంటే ఇప్పుడు మహిళలకు ఎలాగైతే చట్టాలు ఉన్నాయో అలాగే పురుషులు కూడా చట్టాలు ఇచ్చినప్పుడే కదండి ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని తెలుస్తుంది.
Right right thank you thank you so much Balaji
Thank you sir, thank you sir. మా మాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Right, thank you so much.